ఇదే గంజాయి బ్యాచ్ పెట్టి, ఇదే డ్రగ్స్ బ్యాచ్లను పెట్టి మా ప్రియమైన నేత, ఈ రాష్ట్ర ప్రజలకు ప్రియమైన నేత నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా అంగళ్ళలో దాడికి పురికొల్పింది ఈ వ్యవస్థ, ఈ డ్రగ్స్ బ్యాచ్ని పెట్టే కాదా జగన్మోహన్ రెడ్డిని ఒకసారి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. కేవలం ఆ రోజు అంగళ్ళలో కానీ పుంగనూరులో కానీ ఆ రోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి మీద దాడికి చేయించిన వ్యక్తులంతా కూడా ఈ డ్రగ్స్ సంబంధం ఉన్న వ్యక్తులే. ఈ గంజాయి బ్యాచ్లను కూడా మరొక్కసారి పునరుద్ఘాటిస్తున్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ రాష్ట్రంలో యువత బాగుపడాలన్నా, యువతకు మంచి జరగాలన్నా ఈరోజు పిల్లలే రేపటి భావి పౌరులు. అలాంటి ఒక పరిస్థితుల్లో ఈ పిల్లలను నాశనం చేసి, ఈ పిల్లలకు డ్రగ్స్ సరఫరా చేసి, ఈ పిల్లలను పెడదోవ పట్టించి, ఈ రాష్ట్రంలో యువతను దారుణమైన పరిస్థితుల్లో ఉంచి నువ్వు ఏమి సాధించదలుచుకున్నావు జగన్ రెడ్డిని ఒక్కసారి మేము ప్రశ్నిస్తున్నాం. యువత బాగుంటేనే మనకు ఉద్యోగాలు వస్తాయి, యువత బాగుంటేనే మన రాష్ట్రం బాగుపడుతుంది, యువత బాగుంటేనే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఈ రాష్ట్రంలో 54% ఉన్న యువత ఈరోజు ఏ అద్భుతాలు చేయాలన్నా, ఈ రాష్ట్రం ఎంతగా బాగుపడాలన్నా యువతే కారణం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సాఫ్ట్వేర్ రంగం వైపు యువతను మళ్లిస్తూ ఉంటే మీరేమో డ్రగ్స్ వైపు మళ్లిస్తున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు యువతను అభివృద్ధి వైపు మళ్లిస్తుంటే మీరేమో డ్రగ్స్ వైపు మళ్లిస్తున్నారు. ఈ రకమైన అరాచక పరిపాలన, ఈ రకమైన అరాచక తత్వాన్ని మీరు అరికట్టాలా? ఈ రకమైన అరాచక మాటల్ని మీరు ఇంతటితో ముగించాలని కూడా మరొక్కసారి తెలియజేస్తూ, ఒకవేళ ఇదే అరాచకమైన మాటలు, ఇదే అసత్య ఆరోపణలు, ఇదే నిరాధార ఆరోపణలు మీరు మళ్ళీ మళ్ళీ మాట్లాడితే మీకు ఇచ్చిన 11 సీట్లు కూడా ఈసారి 2029 ఎలక్షన్లో ఇచ్చే పరిస్థితి ఉండదని కూడా మరొక్కసారి జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తూ, ఈ రాష్ట్ర ప్రజలకు చంద్రబాబు నాయుడు గారి ఔన్నత్యాన్ని, ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న మంచిని మరొక్కసారి గమనించండి. ఈ రాష్ట్రాన్ని డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి మనము ఎన్ని చర్యలు కావాలో అన్ని చర్యలు తీసుకుంటున్నాం. ఈగల్ టీమ్స్తో పాటు మన లా అండ్ ఆర్డర్ పోలీసు కూడా దీని మీద నిరంతర పర్యవేక్షణ చేస్తూ ఉంది. మన హోమ్ మినిస్టర్ అనిత గారు, అట్లాగే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లే మన యువనేత నారా లోకేష్ గారు కూడా దీని మీద పూర్తిగా దృష్టి కేంద్రీకరించి రాష్ట్రంలో డ్రగ్స్ ను పూర్తిగా సమూలంగా ప్రక్షాళన చేయడానికి నడుం బిగించారని కూడా ఈ సందర్భంగా మరొక్కసారి రాష్ట్రపతి తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి నీ నోటిని అదుపులో పెట్టుకో. ఇంకొక్కసారి నువ్వు ఈ విషయాలు ఏం మాట్లాడినా కూడా ఎక్కడైనా బహిరంగ చర్చకు సిద్ధమా అని నిన్ను మళ్ళా మేము ప్రశ్నిస్తున్నాం. ఏ రోజైనా బహిరంగ సిద్ధంగా మేము సిద్ధం. నువ్వు ఏ ప్లేస్ అయినా చెప్పు, ఏ ఊరైనా చెప్పు, మేము వస్తాం. నువ్వు చేసిన అరాచకాలకు ఎక్కడైనా మేము సమాధానం ఇచ్చడానికి రెడీగా ఉన్నామని మరొక్కసారి తెలియజేస్తున్నాం.